న్యాయాధిపతిగా ఉంది, ఒక ప్రవక్తినిగా ఉంది. అలా ఇందాక మనం చదువుకున్నాం నాలుగో వచనంలో, ఆ కాలంలో లఫీబోతునకు భార్యని దెబోరన ప్రవక్తి ఇజ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉండిన ఆమె ఎఫ్రాయిముల మన్యమందు రామాకును బేతేలు మధ్యనున్న దెబోరా సరళ వృక్షం కింద తీర్పుకై కూర్చుండకద్దు, తీర్పు పొందుటకై ఇజ్రాయేలు ఆమె యొద్దకు వచ్చిచుండరి. ఆమె నఫ్తాలి కెదోషు నుండి అబీనోయము కుమారుడైన బారాకును పిలువనంపించి అతనితో ఇట్లా, నీవు వెళ్ళి నఫ్తాలిలో జెబూలూనీయులతో పదివేల మంది మనుషులను తాబోరు కొండనొద్దకు రప్పించుము. నేను నీ దగ్గరికి యాబీను సేనాధిపతి సిసెరాను అతని రథములను అతని సైన్యములను కీషోను ఏటి దగ్గర కూ కూర్చి నీ చేతికి అప్ప అతన్ని అప్పగించే అప్పగించెదనని ఇజ్రాయేలు దేవుని యెహోవా సెలవిచ్చి ఉండలేదా అని దెబోరా చెప్పగా, అంటే అనేకులను మోటివేట్ చేస్తుంది ప్రియదేని బిడ్డ. అలలు ఇది చాలా అద్భుతమైన విషయం. అనేకులు మోటివేట్ చేస్తుంది, ఎంకరేజ్ చేసి ప్రోత్సాహపరిచే మాటలు మాటలు ఆయన అంటున్నాడు, అమ్మా నువ్వు వస్తే తప్ప నేను వెళ్ళను అంటున్నాడు. కింద వచనంలో మనం చదివితే, మీరు వస్తే దెబోరమ్మ మీరు వస్తే తప్ప నేను రాను వెళ్ళను, అంత పెద్ద పని నేను చేయగలనని మాట్లాడుతున్నాడు. అంటే ఎంత గొప్పగా ఆమె జీవితం ఉందో ఒకసారి ఆలోచించండి. అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు దీవెనకరంగా, అనేకులకు ప్రోత్సాహపరిచే వ్యక్తిగా ఉంది, ప్రోత్సాహపరిచే స్త్రీగా ఉంది. హల్లెలూయా. చాలాసార్లు మనం అంటూ ఉంటాం దేవుని వాక్యంలోని స్త్రీలు బలహీనమైన ఘటాలు కాబట్టి నేను బలహీనంగా ఉండాలి, ఇంట్లో కూర్చోవాలి, పిల్లలకు వండి పెట్టాలి, లేకపోతే ఏదో చిన్న చిన్న చేయాలి అంతే, నేను బయటకు వెళ్ళొద్దు, సువార్త ప్రకటించొద్దు, ప్రార్థన చేయకూడదు, ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంట్లోనే కూర్చోవాలి, స్త్రీలు మౌనంగా ఉండాలని ఆ మాట పట్టుకొని ఏం చేస్తుంటాం, మౌనంగా కూర్చుంటాం ప్రియదేని బిడ్డ. కానీ ప్రభు అంటున్నా నిజంగా ప్రభు ఎలాంటి గొప్ప దేవుడో, నిజంగా నిజంగా స్త్రీలు అంట సువ ముఖ్యంగా స్త్రీ సువార్త ప్రకటించే స్త్రీలు ఒక గొప్ప సైన్యముల వంటి వారని కీర్తనలో ఉంది. గొప్ప సైన్యంగా మనం చేసాడు. బలహీనమే కానీ దేవుడు ఎలాంటి వాడు తెలుసా? బలహీనలను బలపరిచేవాడు, కృంగిన వారిని ఏం చేసేవాడు అంటే లేపే దేవుడు.
అలా బలహీన బలపరిచే దేవుడు. కాబట్టి బలహీనంగా ఉన్న మనం ఏం కావాలి తెలుసా? రో రోజుకి దేవుళ్ళు బలపరుతూ ఉండాలి. ఆ మార్పు నీలో కనబడుతుందా? ఆ మార్పుని మనలో కనబడుతుందా? ప్రభు రోజు అడుగుతున్నాడు, నీలో మార్పు జరుగుతుందా? ఆధ్యాత్మికమైన మార్పు నీలో ఉందా? నువ్వు ప్రార్థన చేస్తే ఇంకా ముందు కన్నా గొప్ప అద్భుతాలు, నువ్వు ప్రార్థన చేస్తే ఇంకా అద్భుతమైన ముందు కన్నా స్వస్థత జరుగుతుంది. ఇవన్నీ ప్రభు చూస్తూ గమనిస్తున్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఎన్నో సంవత్సరాల బాప్తిసం తీసుకున్నప్పుడు ఒక ఎట్లున్నావు ఇప్పటి వరకు అట్లే ఉండడం గొప్ప సంగతి కాదు, అది మార్పు కాదు ప్రియదేని బిడ్డ. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, దినములు సంవత్సరములు జరుగుచుండగా యెహోవా కార్యాలు, ఏ కార్యాలంట? ఈ లోక సంబంధమైన కార్యాలు కాదు. హల్లెలూయా. ఈ లోక సంబంధమైన విచారాలు కాదు. యెహోవా కార్యాలు నూతన పరచబడతాయి. దినములు సంవత్సరాలు జరిగే కొద్దీ నీలో మార్పు రావాలి. నీలో మా స్త్రీల్లో మనకేం కావాలి? మార్పు రావాలి. ప్రార్థించే విషయంలో, సాక్ష్యం చెప్పి అన్ని విషయాల్లో మార్పు రా వస్తూ ఉండాలి. పరిచర్య విషయంలో విషయంలో మార్పు, పనిలో, దేవుని పనిలో మార్పు చెందుతూ ఉండాలి. అంతే తప్ప నా వల్ల కాదు. చాలామంది ఉన్నారు కదా చేసేవారు, చాలామంది ఉన్నారు ప్రార్థించేవారు, చాలామంది ఉన్నారు కదా మన సంఘంలో సువార్త ప్రకటించేవారు, సువార్త ప్రకటించి అనేకులు తీసుకొచ్చేవారు చాలామంది ఉన్నారు. నేనెందుకు వెళ్ళాలి, ఇంట్లోకి వచ్చిండు చాలు అనుకుంటారు చాలామంది. అది ప్రియ సంగమా, ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మాట్లాడి దెబోరా లాగా మనం ఉండాలి ప్రియదేని బిడ్డ. దెబోరా దేనికి భయపడలేదు ప్రియదేని బిడ్డ, దేనికి భయపడి భర్త ఉన్నాడు. నిజంగా భర్త కూడా ఎంత ఎంకరేజ్ చేసినా ఒకసారి ఆలోచించండి. భర్త పెళ్లి చేసుకోలేదంటే పెళ్లి చేసుకుని భర్త ఉన్నాడు, లప్పి దోతు ఆయన పేరు. భర్త ఉన్నప్పుడు కూడా భర్త ఎంత ఎంకరేజ్ చేస్తున్నాడో ఒకసారి ఆలోచించండి. ఈరోజు భర్తలు ఎట్లున్నారంట, పైకి వెదుగుతూ ఉంటే కింద కింద ఏం చేస్తా చేసేవారు ఉన్నారు, కిందికి లాగేవారు చాలామంది ఉన్నారు. హల్లెలూయా. అది కాదు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కానీ ఇక్కడ ఏం చేస్తుంది ఈమె ప్రవక్తిని, హల్లెలూయా, పరసంబంధమైన మాటలు, ఆధ్యాత్మికమైన మాటలు, దేవుని గురించిన మాటలు బోధించేది, ప్రజలకు తెలియజేసేది. హల్లెలూయా. ఇంకా అనేక రాజులు ఎంకరేజ్ చేసేది ప్రియదేని బిడ్డ. ఇక్కడ మనం చూస్తే చూడండి, ఏడవ వచనం చూడండి, ఏడవ వచనం, ఏడవ వచనం.
నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన
నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన సిసేరాను, అతని రథములను, అతని సైన్యమును కీషోను ఏటి దగ్గర కూర్చి
సిసేరాను, అతని రథములను, అతని సైన్యమును కీషోను ఏటి దగ్గరకు కూర్చి నీ చేతికి అతనిని అప్పగించెదనని
నీ చేతికి అతన్ని అప్పగించెనని
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉండలేదా అన్ దెబోరా చెప్పగా, బారాకు నీవు నాతో కూడా వచ్చిన ఎడల.
ఇశ్రాయేలు దేవుడు యెహోవా సెలవిచ్చి ఉండలేదా అని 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 దెబోరా చెప్పగా బారాకు చూడండి, ఒక పురుషుడు ఒక ఏం చేస్తున్నాడు, స్త్రీ మా ఎంకరేజింగ్ మాటలు మాట్లాడుతుంటే దేవుడు సెలవిచ్చాడు, అయ్యా నువ్వు వెళ్ళు, నువ్వు చెయ్యి, ఆ పని చేయంటే ఈమె ఈయన ఏం చేస్తున్నాడు? ఒక పురుషుడు బారాకు ఏం చేస్తుంది తెలుసా? నీవు నాతో కూడా వచ్చిన ఎడల నేను వెళ్ళుదును కానీ నీవు నాతో కూడా రాని ఎడల నేను వెళ్ళనని ఆమెతో చెప్పెను. హల్లెలూయా. అంటే ఆమె ప్రెజెన్స్ని కోరుతున్నాడు బారాకు. ఎవరైనా ఒక రాజు, రాజు ఆమెను కోరడం, ఆమె ఆమె యొక్క తోడు రమ్మని కోరడం ఏంటి? ఎంత విచిత్రమో కదా. రాజు ఎవరు ధైర్యంగా ఉండగలరు, యుద్ధం చేసేవారు, మంచి చక్కటి నైపుణ్యం కలిగిన వారు, యుద్ధ ప్రావీణ్యత కలిగిన వారు, ధైర్యం కలిగిన రాజు బారాకు ఏం చేస్తున్నాడు? ఈమెను రమ్మంటున్నాడు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. నీవు నాతో కూడా వచ్చి నేను వెళ్ళదను కానీ నీవు నాతో కూడా రాని ఎడల నేను వెళ్ళనని ఆమెతో చెప్పెను. అప్పుడు నేను ఆమె నీతో నేను అగత్యంగా వచ్చింది, అయితే నీవు చేయు ప్రయాణం వల్ల నీకు ఘనత కలగదు, యెహోవా ఒక స్త్రీ చేతికి సిసెరాను అప్పగించునని చెప్పి తాను లేచి బారాకుతో కూడా కేదేశుకు వెళ్ళెను. అలా ఆమె అంటుంది, నేను వస్తే నీకు పేరు రాదయ్యా, ఒక స్త్రీ వచ్చి దెబోరా వచ్చి పని చేసిందని చెప్తారు, కాబట్టి ఆ విధంగా వద్దు, నువ్వు వెళ్ళు అంటున్నా. ఆయన ఏం చేయట్లేదు, ఏం చేయట్లేదు, వినడం లేదు. ఇక్కడ ఏమైంది? కింద వచ్చి చదవండి, కింద వచ్చిన
బారాకు జెబూలూనీయులను నప్తాలీయులను కెదెషునకు పిలువనంపించినప్పుడు పదివేల మంది మనుష్యులు అతని వెంట వెళ్ళిరి.
బారాకు జెబూలూనీయులను నఫ్తాలీయులను కెదెషునకు పిలువంచినప్పుడు పదివేల మంది మనుషులు అతని వెంట వెళ్ళిరి.
దెబోరాయు అతనితో కూడా పోయెను.
దెబోరాయు చివరికి ఏమైంది? దెబోరా కూడా అతనితో కూడా పోయింది. అంటే అతడు ఏం చేయలేదు, విడ విడవలేదు ప్రియదేవుడు. నువ్వు వస్తే తప్ప నేను వెళ్ళను అని కూర్చున్నాడు అంతే. నువ్వు వస్తే తప్ప నేను వెళ్ళను అని కూర్చున్నాడు అంతే. అందుకే దెబోరాయు అతనితో కూడా పోయెను. అంతకు లోగా కనానీయుడైన హేబెరు మోషే మామయ్యైన హోబాబు సంతతి వాడైన కనీయుల నుండి వేరుపడి కేదేశునొద్దున్న జయ జయన్నీములోని మస్తకి వృక్షం కింద తన గుడారమును వేసుకొనెను. ఇక్కడ దెబోరా కూడా వెళ్ళి వెళ్ళింది అతనితో కూడా, బారాక్తో కూడా. అంటే వచ్చేంత వరకు అతడు ఆయన ఏం చేయట్లేదు, విడిచిపెట్టలే. అంటే ధైర్యంతో ఉన్న స్త్రీ దెబోరా. అందుకే న్యాయాధిపతిగా ఉంది, కరెక్ట్ జడ్జిమెంట్ చేస్తుంది ఆమె, తీర్పు చక్కటి తీర్పు తీర్చే వ్యక్తిగా ఉంది. నేను ఈ తీర్పు చెప్తే వారు ఏమనుకుంటారు, రాజులు కదా, నేను ఈ తీర్పు చేస్తే వారు ఏమంటారు, నన్ను నన్ను చంపేస్తారమన్న బాధ దిగులు ఏమి భయము లేదు ప్రియత. ధైర్యంగా ఆమె ఏం చేస్తే తీర్పు తీర్చేది, ఎవరి పక్షాన న్యాయం ఉంటుందో వారికి తీర్పు తీర్చేది. అందుకే ఆమె ఆమె పేరు కూడా పెట్టేశారు, దెబోరా సరళ వృక్షము కింద ఆమె ఏం చేస్తుందంట, తీర్పు తీర్చేది. అలాంటి అలాంటి జీవితాన్ని మనం జీవించాలి ప్రియ. దెబోరాలాగా ధైర్యంతో ముందుకు వెళ్ళాలి. హల్లెలూయా. దెబోరాలాగా ఏం చేయాలంట, ధైర్యంతో మనం ముందుకు వెళ్ళాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి రెండోదిగా న్యాయాధిపతిగా న్యాయాధిపతిగా ఉన్న స్త్రీ అంటే దేవుని పనిలో ఉంది. మొట్టమొదటిగా ప్రత్యక్ష గుడారమును అలంకరించుటలో స్త్రీ పాత్ర, రెండోదిగా న్యాయాధిపతిగా ఉంది. మూడోదిగా మనం చూస్తే చూస్తే మొదటి సమూయేలు, ఫస్ట్ సమూయేలు శామ్యూల్ రెండో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. మొదటి సమూయేలు రెండు పంతొమ్మిది వచనం చూడండి. First Samuel second chapter verse nine nineteen.
వాని తల్లి వానికి చిన్న అంగీ ఒకటి కుట్టి ఏటా ఏటేటా బలి అర్పించుటకు తన పెనిమిటితో కూడా వచ్చినప్పుడు
వాని తల్లి వానికి చిన్న అంగీ ఒకటి కుట్టి ఏ ఏటేటా బలి అర్పించుటకు తన పెనిమిటితో కూడా వచ్చినప్పుడు దాన్ని తెచ్చి వానికి ఇచ్చుచూ వచ్చెను.
దాన్ని తెచ్చి వానికిచ్చుచూ వచ్చెను. యెహోవా సన్నిధిని మనవి చేసుకొనగా నీకు దొరికిన ఈ సంతానమునకు ప్రతిగా
యెహోవా సన్నిధిని మనవి చేసుకొనగా నీకు దొరికిన ఈ సంతానమునకు ప్రతిగా యెహోవా నీకు సంతానమిచ్చునుగాక అని ఏలీ ఎల్కానాను అతని భార్యను దీవించిన తర్వాత వారి ఇంటికి వెళ్ళి.
యెహోవా నీకు సంతానమిచ్చునుగాక అని ఏలీ ఎల్కానాను అతని భార్యను దీవించిన తరువాత
గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియదేని బిడ్డ. ఒక కొడుకు ఇచ్చాడు, మీకు అందరికీ తెలిసిన మాటలే. కొడుకునిచ్చాడు, వాగ్దానం చేసి ఒక ఒడంబడిక చేసుకుంది. ఆ ఒడంబడిక ప్రకారం వెళ్ళింది. పా వాడు పాడు పాలు విడిచిన వెంటనే తీసుకెళ్ళి సమూయేలుని ఎక్కడ ఉంచింది? మందిరంలో పెట్టింది. సరే, మందిరంలో ఉంది. ఏం చేసిందంటే ఏటేటా ప్రతి సంవత్సరము అతనికి ఒక మంచి అంగీని కుట్టి తీసుకొచ్చి వేసేదంట. ఇందాక మనం చదువుకున్నాం కదా, వాని తల్లి వానికి చిన్న అంగీ ఒకటి కుట్టి ఏటేటా బలి అర్పించుటకు తన పెనిమితు పెనిమిటితో కూడా వచ్చినప్పుడు వా దాన్ని తెచ్చి వానికిచ్చుచూ వచ్చెను. ఇంకంత మాత్రమే కాదు, యెహోవా సన్నిధిని మనవి చేసుకొనగా నీకు ఈ దొరికిన ఈ సంతానము ప్రతిగా యెహోవా నీకు సంతానం ఇచ్చునుగాక అని ఏలి ఎల్కానాను అతని భార్యను దీవించిన తర్వాత వారి ఇంటికి వెళ్ళిరి. అలా ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. ఈమె మా మాతృమూర్తిగా ఉన్న స్త్రీ. ఒక కొడుకే కాదు, కొడుకు ఉన్న ఒక కొడుకుని తీసుకొచ్చి ఏం చేసింది? దేవుని మందిరంలో పెడితే ఏలి అంటున్నాడు, అమ్మా మీరు మీకు ఇన్న ఆ చిన్న కొడుకుని తెచ్చి మీరు దేవుని సన్నిధిలో పెట్టారు కాబట్టి ఇప్పుడు మీ సంతానం ప్రతిగా, ఈ సంతానం ప్రతిగా యెహోవా నీకు సంతానం ఇచ్చునుగాక అని ఏం చేశాడంటే దీవించాడు దైవ సేవకుడు. హల్లెలూయా. ఎంత గొప్ప ఆశీర్వాదం ప్రియదేని బిడ్డ. మాతృమూ మూర్తిగా ఉన్న స్త్రీ, ఒక కొడుకే కాదు, కొడుకుని తీసుకొచ్చి మందిరంలో విడిచిపెట్టింది. ఇంకా వాడు పాలు విడిచిన వెంటనే తీసి, చిన్న బాబు అంటే వన్ ఇయర్ ఉంటుందా, పాలు విడిచిపెట్టినంటే వన్ ఇయర్ ఉంటుంది అంతే. ఆ వన్ ఇయర్ బాబుని తీసుకొచ్చి దేవుని మందిరంలో విడిచిపెట్టింది ప్రియదేని బిడ్డ. ఒక్క కొడుకే, ఒక గానొక్క ఎన్ని సంవత్సరాలకి ఒక కొడుకు పుట్టాడు కదా, దేవునికి కనికరం లేదా? దేవునికి అది లేదా? దేవుడు తెలుసులే, మన మన హృదయం ఎట్లుందో అన్నీ కూడా ఆయనకు తెలుసు కాబట్టి నేను దేవునికి ఇవ్వను అనుకోలేదు ప్రియదేని. వాడిని తీసుకుని వచ్చి మందిరంలో విడిచిపెట్టింది. ప్రతి సంవత్సరం వచ్చి వానికి డ్రెస్ వేసి, ఒక మంచి డ్రెస్ తీసుకొచ్చి వేసి దేవునికి ఏం చేశారంటే దేవుని స్థలంలో మనవి చేసుకునేవారు. అయితే ఆ సంవత్సరం కూడా వాళ్ళు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటే ఏలీ ఏం చేశాడు? వారిని దీవించాడు.
ఈ సంతానమునకు ప్రతిగా నీకు సంతానం ఇచ్చునుగాక. ఈ ఆశీర్వాదం మనకు కావాలి ప్రియదేవుని బిడ్డ. ప్రతి సంవత్సరం వస్తుంది కదా, వస్తున్నా ఏమైనా ఎంతో బాధ వచ్చి వెళ్ళిపోతుంది. కానీ ఒక ఒక సంవత్సరం వచ్చింది, ఆ సంవత్సరం అనుకుంది ఎట్లయినా దేవుని దగ్గర నుంచి సమాధానాన్ని, ఎట్లయినా దేవుని దగ్గర నుంచి నేను జవాబును పొందుకోవాలి అనుకొని ఏం చేసి పొందుకొని పోయింది. ఆ దేవుని అసలు ఏదైతే ఒడంబడిక చేసిందో అది ఏం చేసింది? దేవునికి ఇచ్చింది, కుమారుని ఇచ్చింది. దేవుడు చూస్తున్నాడా? మళ్ళా సంతానం ఇచ్చాడు ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ ఏ ఏలి ఏం చేశాడు? అతన్ని అతని పెనిమిటి ఎల్కానాను ఈమెను ఏం చేశాడంట? ఆశీర్వదించాడు. హల్లెలూయా, సంతానము కలుగునుగాక అని దీవించి పంపించాడు. మరేమయ్యారు? సంతోషంగా దీవించిన తర్వాత వారు ఏం చేయారంట?
యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను.
హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలుగా నేను
అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను.
యెహోవా సన్నిధి నుండి ఎదుగొచ్చు. ఏలి దీవించిన తర్వాత దేవుడు ఈ హన్నాను ఏం చేశాడు? దర్శించాడు. ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తె, ఎంతమంది? ఎంత గొప్ప దేవుడు అండి. దేవునికి ఒక్కడిని ఇచ్చేస్తే దేవుడు ఐదు మంది పిల్లలు ఇచ్చాడు. నిజంగా మన దేవుడు అలాంటి గొప్ప దేవుడే. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా దేవుని కొంచెం ఇస్తే దేవుడు గొప్పగా ఆశీర్వదించే దేవుడు ప్రియదేవుని బిడ్డ. ఒక్క నీ దగ్గర ఎంత ఉన్నా కొంచెం ఇస్తే చాలు దేవునికి. దేవుడు ఎంత ఇచ్చావని ఎప్పుడు చూడాడు దేవుడు. నువ్వు ఇచ్చావా లేదని చూస్తాడు, ఏ మనసుతో ఇచ్చావో చూస్తాడు. కానీ నాకు ఇంత కావాలి అంత కావాలని చూసే దేవుడు కాదు ప్రియదేవుని బిడ్డ. ఈమె ఒక కుమారుని ఇస్తే ఐదు మంది పిల్లలు, ముగ్గురు కుమారులు, ఇద్దరు కూతుర్లు అంటే ఎంత గొప్ప సంతానం ఇచ్చాడు దేవుడు. మొత్తం ఎంతమంది? ఆరు మంది. కానీ సమూయేలు ఎక్కడ ఎదుగుచున్నాడంట? దేవుని మందిరంలోనే, దేవుని సన్నిధిలోనే ఎదుగుతున్నాడు. మామూలు వ్యక్తిగా మామూలుగా ఎదగట్లేదు, ఇప్పుడు దేవునిలో ఎదుగుతున్నాడు. దేవుని సన్నిధిని పొందుకుంటూ ఎదుగుతున్నాడు. దేవుని యొక్క బలమైన సన్నిధిని పొందుకుంటూ ఎదుగు దేవుని మందిరంలో ఎదుగుతున్నాడు. ఆ మందిరం ఎదుగుతూ ఎదుగుతున్న ఆ సమయంలో దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదించాడంటే అనేక మంది రాజులను అభిషేకించే వ్యక్తిగా దేవుడు చేశాడు. ఇది ఆశీర్వాదం. ఆమె ఎంత ఎంత బాధతో ఏడ్చి దేవుని స్థలం మొరపెట్టిందో ప్రియదేవుని బిడ్డ, ఎంత గోజాడిందో. దేవా అందరికీ పిల్లలు ఉన్నా నాకు పిల్లలు లేరయ్యా, అందరు గొడ్రాలు గొడ్రాలు అంటున్నారయ్యా అని ఎంతో వేదనతో కన్నీరు గార్చింది. దేవుడు ఆ కన్నీటిని చూశాడు. నువ్వు అనుకుంటున్నావు నాకు ఇన్ని సంవత్సరాలు పిల్లలు లేదు, ఎంతో బాధతో ఉన్నాను, భయపడదు ప్రియ దేవుడు. నువ్వు ఏడుస్తున్నా ఏడుపుని చూస్తున్నాడు, నువ్వు ఎంత బాధ పడుతున్నావో ఆ కన్నీటిని చూస్తున్నాడు ప్రియదేవుని బిడ్డ. ఒక రోజు ఖచ్చితంగా జవాబిస్తాడు.
నువ్వు దేని కొరకైతే ఏడుస్తున్నావో, దేని కొరకైతే కన్నీరు గారుస్తున్నావో, దేవుని కన్నీటిని చూసి నీ కన్నీటిని, నీ అంగలార్పు నాట్యంగా మారుస్తాడు ప్రియదేని బిడ్డ. నువ్వేం బాధపడదు, దిగులు పడద్దు. అన్నాకు ఒక కుమారుని ఇచ్చేసింది. తర్వాత ఐదు మంది పిల్లలు, కొడుకులు, ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు ఇంట్లో తిరుగుతూ అటు ఇటు ఆడుకుంటూ తిరుగుతుంటే ఆ కుటుంబం ఎంత సంతోషంగా ఉందో ఒకసారి ఆలోచించండి ప్రియదేని బిడ్డ. దేవునికి మనం వాగ్దానం చేసిన ఖచ్చితంగా ఇస్తే దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదిస్తాడంటే ఇక్కడ మనం హన్నాను చూస్తున్నాం ప్రియదేని. ఒక మాతృమూర్తిగా ఉంది. అలలు ఒక్క కొడుకే కాదు, ఐదు ఆరు మంది పిల్లలు ఆమెకు. అసలు గొడ్రాలు అన్న ఆమెకు ఎంతమంది పిల్లలు ఇచ్చాడు దేవుడు? ఆరు మంది పిల్లలు ఇచ్చాడు దేవుడు. నిజంగా అలాంటి దీవెన చేత మనల్ని నింపుతాడు ప్రియదేని బిడ్డ. అలాంటి ఆశీర్వాదాల చేత ప్రభువుని నింపుతాడు. హల్లెలూయా. అలాంటి గొప్ప అద్భుతమైన జీవితాన్ని నీకు నాకు మనకు అనుగ్రహిస్తాడు ప్రభు. హల్లెలూయా. దేవుని పనిలో ఎప్పుడైతే ఉంటావో, ఆమె ఎవరికి ఇచ్చింది? దేవునికే చేసింది. దేవుని సన్నిధిలో వదిలిపెట్టింది. ఆ కుమారుడు దేవుని సన్నిధిలో దీపం వెలిగిస్తాడు, చిన్న చిన్న చేతులతో ఆ దీపాన్ని వెలిగిస్తాడు, ఆ డోర్లు వేస్తాడు, మూస్తూ తెరుస్తాడు. నిజంగా ఆ సమయ ఏలి నిద్రపోతుంటే ఈ చిన్న బాబు సమూయేలు కూడా పడుకున్నాడు. ఒక స్వరం వినబడుతుంది, సమూయేలు సమూయేలు అంటే పరిగెట్టుకుంటూ చూడు, నా చిన్నోడు కదా. మన పిల్లలు ఎంత పిలిచినా పలకరు కదా, పలుకుతారా? ఆ నిద్ర అంటే రాత్రికాల సమయంలో స్వరం వినబడుతుంది. ఒకసారి ఆలోచించండి, ఆ నిద్ర టైంలో వాడు పెద్దోడుగా చిన్నోడే, ఆ నిద్రపోయే టైంలో దేవుని స్వరం, దేవుడు గట్టిగా అరుస్తాడండి. చక్కటి స్వరం, మధురమైన స్వరం వినబడుతుంది ఆయనది. ఆ స్వరం వినబడుతుండే గాఢ నిద్రలో నిద్రలో ఉన్న ఆ సమూయేలు ఏం చేసి ఆ స్వరాన్ని విని లేచాడు. లేచి నా సేవకుడు పిలిచాడు, పరిగెట్టుకుంటూ సేవ దగ్గరికి వెళ్ళాడు. లేయడం ఏంటి? చిన్నపిల్లలు లేయరు, పడుకుంటే లేయరు. మా అదిగా రాత్రిపూట్ల పడుకుంటే లేస్తారండి? లేయరు. ఆ సిచ్యువేషన్లో ఏమయ్యాడు సమూయేలు? ఆ స్వరాన్ని విని నా సేవకుడు పిలిచాడు అని పరిగెట్టుకుంటూ ఏలి దగ్గర పోతే అన్నాడు, ఏ ఏలి, నేను ఎప్పుడు పిలిచిన పిల్లలు అట్లా మూడు సార్లు మూడుసార్లు ఏలి అన్నాడు. ఇంక పిలిస్తే చిత్తం ప్రవ్వా, నేను ఈ స్వరాన్ని ఈ దాసుడు ఆలకించుచున్నాను. ఈ మాట చెప్పనగానే వెంటనే వెళ్ళి పండుకో, నువ్వు పండుకో. పడుకున్నాడు. మళ్ళీ సమూయేలు సమూయేలు పిలుస్తున్నాడు. చిత్తము నా ప్రభువా, నీ దాసుడు ఆలకించుచున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఎప్పుడైతే వినడానికి సిద్ధపడ్డాడు సమూయేలు, అద్భుతమైన మాటలు ఆయన సమూయేలుతో మాట్లాడాడు. హోప్ని ఫినెహాసు ఏలి యొక్క ఇద్దరు కుమారుల గురించి చెప్పాడు. ఆ బాలుడితో ఆ చిన్నోడు చెప్పడం అవసరమా? అక్కడ ఎవరు కనిపించట్లే. ఆ రోజుల్లో ఎవ్వరు దేవుని కనిపి ఎవరు ఎవరితోనూ దేవుడు మాట్లాడడానికి ఇష్టపడలేదు ప్రియదేని బిడ్డ.
ఎవరితోనూ మాట్లాడి ఇష్టపడి, డార్కెస్ట్ పీరియడ్ అంటారు, చీకటి పరిస్థితిలో ఎవరితోనూ మాట్లాడట్లేదు. కానీ ఇక్కడ సమూయేలుతో, బాలుడైన సమూయేలుతో మాట్లాడి ఇష్టపడ్డాడు. ఎవరి గురించి? ఏలి పిల్లల గురించి. అదొక సబ్జెక్ట్. ఏలి పిల్లల్ని ఏ విధంగా పెంచాడు అంటే క్రమపరచలేదు, గద్దించలేదు కాబట్టి ఆ పిల్లలు ఏమైపోయారు? నాశనం అయిపోయారు. ఒక సేవకుడు పిల్లలు. హల్లెలూయా. ఆ ఏలి అంతగా వారిని ఏం చేయలేదు, గద్దించలేదు ప్రియదేని బిడ్డ. అందుకే కాబోలు వాళ్ళు భయంకరమైన శిక్షను పొందుకున్నారు. అదంతా కూడా ఎవరు ఎవరితో మాట్లాడుతున్నాడు? సమూయేలుతో, బాలుడైన సమూయేలుతో. హల్లెలూయా. అది విని ఒక్కసారి ఆశ్చర్యపోయాడు సమూయేలు. హల్లెలూయా. అడుగుతున్నాడేం కాబోలు, ఏలి ఏం చెప్పాడు దేవుడు? చెప్పాడు లేదు కానీ మనకు తెలియదు, కానీ ఆయనకు అన్ని తెలుసు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, రెండోదిగా మనం చూస్తే మాతృమూర్తిగా ఉన్న స్త్రీ. నాలుగోదిగా చూసి చూడండి, అంతకంటే ముందు అపోస్తుల కార్యం చూద్దాం. అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయము, అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం, తొమ్మిది ముప్పై ఆరు.
మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను.
మరియు యొప్పేలో
ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు.
భాషాంతరమున దోర్కా అని పేరు.
ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండే.
ఆమె సత్క్రియలను ధర్మ కార్యములను బాగా చేసి ఉండొచ్చు. చాలా ఇక్కడ ఈమె గురించి మీకు ఎన్నోసార్లు చెప్పి ఉండొచ్చు కదా, ఎన్నోసార్లు. అయితే ఈమె ఎలాంటి స్త్రీ అంటే సహాయపడుటలో స్థిరముగా ఉన్న స్త్రీ. హల్లెలూయా. సహాయపడుటలో చక్కటి వ్యక్తిగా ఉంది. అక్కడ అనేక మంది విధవరాన్లు ఉన్నారు, చాలామంది పిల్లలు ఉన్నారు, వారు సహాయపడేవారు ఎవరు లేరు. అయితే ఈమె తబిత ఏం చేసిందంటే ఆ విధవరాళ్ళందరికీ బట్టలు కుట్టించి వారికి ఏం కావాలో అన్నీ కూడా చేసేది. వారందరూ ఆమె కుట్టించిన బట్టలు అంగీలన్నీ వేసుకొని ఉండేవారు. ఆమె చనిపోయింది, కాయలపడి ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత బరియల్ సర్వీస్కి సేవకుని పిలిచి తీసుకువచ్చారు. అయితే ఆమెను కడిగి, ఆ శవాన్ని కడిగి మంచం మీద మేడగదిలో పడుకోబెట్టారు, పండబెట్టారు. అయితే సేవకుడు వచ్చాడు. ఆ మంచం చుట్టూ అందరూ స్త్రీలు అందరూ బోర్ను ఏడుస్తున్నారు. బోర్ను ఏడుస్తుంటే ఆ సేవకుడు వచ్చి చూస్తున్నాడు, వారు ఎందుకు ఇట్లా ఏడుస్తున్నారని చూస్తున్నాడు. వారు అంటున్నారు, మేము అన్నీ వేసుకున్నామన్నీ ఈమె కుట్టించి ఎంతో చక్కగా మాకు హెల్ప్ చేసే స్త్రీ, సహాయం చేసే వ్యక్తి ఇవి ఇప్పుడు లేదు, మా మధ్యలో లేదు, మేము వేసుకున్నాం, మేము ఉన్నా, మేము విధంగా ఉన్నామంటే కేవలం ఈమె వల్లనే, ఈమె చేసినవన్నిటిని బట్టే అని సాక్ష్యం చెప్పినప్పుడు సేవకుడు ఏం చేశాడంటే ఒక చిన్న మోకరించి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయగానే ఆమె ఏమైంది? బ్రతికింది. తబితా అని అనగానే ఏమైంది? ఆమె లేచి కూర్చుంది అంతే. అలా కింద వచనం చూస్తే ఆమె లేచి కూర్చుంది. అంటే సహాయపడుటలో స్థిరముగా ఉన్న స్త్రీ. ఆమె చనిపోయేంత వరకు సహాయం చేస్తూనే ఉంది. అదే మనకు కావాలి ప్రియదేని బిడ్డ. నువ్వు చనిపోయేంత వరకు ఇతరులకు సహాయపడే వ్యక్తిగానే ఉండాలి ప్రియది, ఇతరులకు హెల్ప్ చేసే వ్యక్తిగానే ఉండాలి. స్త్రీలుగా ముఖ్యంగా మనము నువ్వు చని ఈ లోకం విడిచి వెళ్ళేంత వరకు నువ్వు సహాయం చేస్తూనే ఉండాలి.
నాది నాది స్వార్థం, నా పిల్లలు నేనే ఉండాలి అని ఎప్పుడు అనొద్దు. ఇతరులకు సహాయపడే వ్యక్తిగా ఉండాలి. ఒక విధవరాలు విధవరాలు వా పుట్టింటికో లేకపోతే అత్తగారింటికి వెళ్ళొచ్చు, కానీ ఈమె ఎక్కడుంది? ఎక్కడుంది? హల్లెలూయా. ఎక్కువ సమయం దేవుని స్థలంలో గడుపుతుంది కాబట్టి ఈమె ఇతరులకు ఏం చేసి సహాయపడుతూ ఉంది ప్రియదేవుడు. ఎక్కువ సమయం దేవుని స్థలంలో గడుపుతుంది కాబట్టి ఇతరులకు సహాయపడే వ్యక్తిగా ఉంది, ఇతరులకు సహాయకరంగా ఉంది, అనేకులకు వారి అక్కర్లు తీర్చే వ్యక్తిగా ఉంది, సహాయ సహాయపడే వ్యక్తిగా ఉంది ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేవుని బిడ్డ నాలుగోది ఏంటి అంట? సహాయపడుటలో స్థిరంగా ఉన్న స్త్రీ. ఇంకో ఆమెను చూద్దాం చూడండి, రోమా పదహారు ఒకటి, Roman Romans chapter sixteen verse one. రోమా పదహారో అధ్యాయము.
కెంక్రేలో ఉన్న సంఘ పరిచారకురాలగు ఫీబే ఫీబే అను మన సహోదరి సహోదరి పరిశుద్ధులకు తగినట్లుగా
కెంక్రేలో ఉన్న సంఘ పరిచారకులకు ఫీబే అను మన సహోదరి పరిశుద్ధులకు తగినట్టుగా
ప్రభువునందు చేర్చుకొని
ప్రభునందు చేర్చుకొని ఆమెకు
ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న ఎడల సహాయము చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను.
మీ వలన కావలసిన ఏదైనా ఉన్న ఎడల సహాయము చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను.
ఆ
హల్లెలూయా. చాలు. ఇక్కడ చూస్తే సంఘ సేవలో స్త్రీలు. హల్లెలూయా. ఇక్కడ ఏంటంట? సంఘ సేవలో స్త్రీలు. ఇక్కడ మనం చూస్తే కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలగు ఫీబే అను మన సహోదరి పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభునందు చేర్చుకొని ఆమెకు మీ వల్ల కావలసిన ఏదైనా ఉన్నడల సహాయం చేయవలని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులకు నాకును సహాయకురాలై ఉండెను అని ఎవరు అంటున్నారు? ఎవరు రాస్తున్నారు ఈ లేఖ? అపోస్తలుడైన పౌలు. ఈ పౌలు అంత చక్కగా రాస్తున్నాడంటే దానికి కారణం ఏంటి? ఈ వ్యక్తి ఫీబే అనే వ్యక్తి సంఘ సంఘ ఏంటంటే సంఘ సేవలో ఉంది, పరిచారం చేసే వ్యక్తిగా ఉంది. అందుకే పౌలు రాజు మీ సిఫారసు నేను చేస్తున్నాను, ఈమె కొరకు మీరు ప్రార్థన చేయండి, ఈమె అనేకులకు సహాయకరంగా ఉంది, ఆమె గురించి ప్రార్థన చేయండి అని రాస్తున్నాడు. అంటే ఎంత పరిచర్య చేస్తుందో ఒకసారి ఆలోచించండి. హల్లెలూయా. పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభునందు చేర్చుకుని ఆమెకు మీ వల్ల కావలసిన ఏదైనా ఉండేలా సహాయం చేయాలని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేస్తున్నాను. ఎంత చక్కటి పరిచారకులాగు పరిచారులు. హల్లెలూయా. ఇలాంటి మనసు మనం కలిగి ఉండాలి. ఈ పౌలే ఆమె గురించి రాస్తున్నాడంటే ఆమె గురించి నేను సిఫారసు చేస్తున్నాను, ఆమె గురించి ఒక లేఖ రాస్తున్నాను, ఆమె అనేకులకు సహాయకర, నాకును అనేకులు కాదు నాకును సహాయకురాలై ఉంది అని పౌలు రాస్తున్న ప్రియులు. ఈ విధంగా మనం ఎట్లుండాలి సార్? సంఘ పరిచర్యలు అనేకులు సహాయకరంగా మనం ఉండాలి.
హల్లెలూయా. ఏదైనా ప్రాబ్లం వస్తే ఆమె దగ్గర వెళ్ళి ఆమె సాయం చేస్తుంది అన్నట్టుగా మనం ఉండాలి. అలలు అలాంటి సంఘ సేవలో మన పరిచార అనేకులకు పరిచారకులుగా మనం ఉండాలి, పరిచర్య చేసేవారుగా ఉండాలి. మన సంఘంలో ఏదైనా ఇబ్బంది వస్తే కొంతమంది ఎవరు సంఘంలో బాగా హెల్ప్ చేసేవారంటే ఆ పేరు వినబడాలి, మన పేరు వినబడ అంత చక్కగా మన సంఘ సేవలో మనం ఉండాలి. ప్రియదేని బిడ్డ, కేవలం నమ్ముకొని రక్షణ పొంది సహవాసానికి వచ్చి వచ్చి వెళ్ళిపోవడం కాదు, ఈ సాక్ష్యాన్ని మనం సంపాదించుకోవాలి. ఫీబే గురించి పౌలు రాస్తున్నాడంటే ఎంత చక్కగా పరిచర్య చేస్తుందో ఒకసారి ఆలోచన. నాకును అనేకులకును, కేవలం సేవకులకే కాదు, చాలా కొంతమంది సేవకులుగా చేసి పరి సంఘంలో వారికి కూడా సహాయం చేసే వ్యక్తులుగా మనం ఉండాలి. అలలు ఎవరైనా బాధలో ఉన్నప్పుడు, ఆర్థికంగా వెనకబడినప్పుడు, లేకపోతే రోగంతో ఉన్నప్పుడు వారి దగ్గరకు వెళ్ళి వారికి సహాయం చేసే వ్యక్తులుగా ఉండాలి, వారికి తగిన సహాయం చేసే వారిగా ఉండాలి. అందుకే మన సంఘంలో ఇట్లాంటి పరిస్థితులు ఉన్న వారు బాగలేక బీదోళ్ళు ఉంటారు కదా, లేకపోతే హాస్పిటల్ వెళ్ళలేక ట్రీట్మెంట్ చేసుకోలేకుండా వారి కొరకు మన సంఘంలో మనం ఏం చేస్తున్నాం, కొంతమంది ఇస్తున్నారు వారి యొక్క ట్రీట్మెంట్ కోసం కదా, వారి ఇబ్బ జబ్బు వ్యాధితో ఉన్నప్పుడు వారి ట్రీట్మెంట్ కోసం కొంత డబ్బులు కొంతమంది ఇస్తున్నారు. అవన్నీ మేము చేసి ఏం చేస్తున్నామంటే అన్నీ కూడబెట్టి ఎవరైనా బాగలేనప్పుడు, అంటే వారి దగ్గర డబ్బులు లేని, డబ్బులు ఉన్న వారికి కాదు, డబ్బులు లేని వారి కొరకు మనం ఏం చేస్తున్నాం, అన్నీ కూడబెట్టి వారికి ట్రీట్మెంట్ అయ్యే ఖర్చులు భరిస్తున్నాం. ప్రియదేని బిడ్డ, చాలామంది బీద వాళ్ళు, విధవరాలు చెప్తున్నా, నిజంగా నేను పేరు చూశాను, ఎవరిచ్చారు ఆ పేర్లు రాయండి అని పేరు రాపించుకున్నాను. నిజంగా బీదోలు ఏమీ లేని చిన్న చిన్న పనులు చేసుకునే బిడ్డలు వారు దేవుని కొరకు లేకపోతే రోగులతో ఉన్న వారి కొరకు డబ్బులు ఇస్తున్నారు. ప్రియదేవుని బిడ్డ, వారు ఎంత ఇచ్చారో అది కాదు, వారి దగ్గర ఉన్నది ఇస్తున్నారు, అది గొప్పతనం. ఈ డబ్బు ఉంటే నేను రేపు తినచ్చు, ఎల్లుండి తినచ్చు, నాకేం అవసరం పడుతుంది అనుకోలేదు. వారి దగ్గర ఉన్న ఉన్న డబ్బును తీసుకుని ఏం చేస్తున్నారు, దేవుని సేవలో అలాంటి వారి కోసము ఏం చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు. హల్లెలూయా. మదర్ తెరెసా తెలుసా? ఎంతమంది తెలుసు మదర్ తెరెసా? ఆమె ఏ దేశం తెలుసా? యాక్చువల్గా యుగోస్లోవియా దేశం ఆమెది, మనది ఇండియా కాదు ఆమెది, యుగోస్లేవియా దేశం. నేను చదివేటప్పుడు మా ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో ఉండింది, యుగోస్లేవియా దేశంలో ఆమె పుట్టింది. అయితే ఆ యుగోస్లేవియా దేశం నుంచి ఏం చేసింది, ఇండియా కలకత్తా ప్రాంత, వెస్ట్ బెంగాల్ కదా, కలకత్తా ప్రాంతానికి వచ్చి అక్కడ కుష్టు రోగుల మధ్య పరిచర్య చేసింది. ఆ కుష్టు రోగులు భయంకరంగా వాళ్ళు బాధపడుతూ నొప్పి అవన్నీ కూడా కారుతూ ఉంటుంది ప్రియదేని బట్టి, భయంకరమైన ఆ నీరు కారుతుంటే వారి దగ్గరకు వెళ్ళి ఆమె ఏం చేసి కడిగి గాయాలు కడిగి కట్టులు కట్టి ఆమెకి ఎంతో వాసన అనకుండా, మనం అలాంటి వారి దగ్గరికి వెళ్తామా?
అక్కడ ఆమె కొరకు అందరూ లైన్గా కూర్చుండేవారంట. కూర్చుంటే ఒక్కొక్కరి దగ్గరకు వెళ్ళి ఆమె ఏం చేస్తా, గాయాలు కడిగి ఆ మందులు వేసి కట్లు కట్టి వారికి ఏం చేస్తుందంటే హెల్ప్ చేస్తుందంట ప్రియదేవుని. నిజంగా ఈ రోజు వరకు మదర్ తెరీసా తెలియని వారు ఎవరు లేరు, అంత సహాయకరంగా ఉంది. ఈరోజు ప్రియ సంఘం, మన సంఘంలో ఉన్న వారు స్త్రీలు ఇలా ఈ విధంగా ఉండాలి. ఎవరికైనా బాధ బా ఎవరికైనా మన సంఘంలో బాగలేదా వెంటనే పరిగెట్టి వెళ్ళండి స్త్రీలుగా. కొంతమంది స్త్రీలు అందరూ కలుసుకొని ఆ ఇంటికి వెళ్ళి వారి కొరకు ఒకవేళ ఉంటే ఇవ్వండి, లేకపోతే ప్రార్థన చేసి వారి బాగు వారి స్వస్థ కోసం ప్రార్థన చేసి రండి. ఎంత ఓదార్పు, ఎంత ఆదరణ వస్తుందో నిజంగా అది చెప్పలేం ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ఇలాంటి పరిచర్యలో మనం ఉండాలి. సంఘ సేవ అంటే ఇదే. సంఘ సేవ అంటే వాక్యం చెప్పడం, సాక్ష్యం చెప్పడం, ప్రార్థన ఇదే కాదు. అలాగే మా సంఘంలో ఇబ్బందిగా ఎవరైతే ఇబ్బందిగా ఉన్నారో, అనారోగ్యంగా ఉన్నారో, ఆర్థికంగా వెనకబడిన పరిస్థితులు ఉన్నారా, వారి దగ్గరకు వెళ్ళి వారు వారికి సాయం చేసే వ్యక్తులుగా మనం ఉండాలి ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. వారి కొరకు ప్రార్థించే వ్యక్తులుగా మనం ఉండాలి. అది సంఘ సేవ. హల్లెలూయా. నేను ప్రతి నెల దశంభాగిస్తున్నాను, ప్రతి నెల కానుకిస్తున్నాను అంటే అది ఇస్తే సరిపోదు, ఇవి కూడా కొన్ని చేయాలి. నిజంగా మన సంఘంలో ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేక మంది పేదల కోసం, లేకపోతే నిజంగా అన్ని అన్ని విధాలుగా మనం హెల్ప్ చేస్తున్నాం. నిజంగా ప్రియది అన్ని విధాలుగా, కొన్ని చెప్పట్లేదు కానీ కొంతమంది చదువు స్పాన్సర్ చేస్తున్నాం. చదువుకోని వాళ్ళు ఈరోజు ఒక మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా కూడా ఉన్నారు. అంత చేసినా వారు ఏమైనారు తెలుసా, మర్చిపోయి దేవుని వదిలేసి మందిరాన్ని రాకుండా అన్య దేవతలకు వెళ్ళిపోయారు ప్రియదేవుని. నిజంగా దేవుని విడిచేశారు. చిన్న పిల్ల చిన్న పిల్లలప్పుడు వారు చదివించి ఫీజులు కట్టి, దైవ సేవకులు ఫీజులు కట్టి వారిని చదివిస్తే ఈరోజు ఉద్యోగాలు చేసుకొని అసలు మేము ముందుకు పోతే ఎవరో అన్నట్టుగా చూస్తున్నారు. దేవుని మర్చిపోయిన వారిగా ఉన్నారు, సహాయం అంతా కూడా మర్చిపోయిన వారిగా ఉన్నారు ప్రియత. కానీ వాళ్ళు ఏమన్నా కానీ మనం ఏం చేయాలి, మనం చేసేది చేయాలి. వారు ఏమనుకున్నా, వారు మన గురించి ఏం పొగిడినా తిట్టినా ఏం చేసినా మనం చేసేది మాత్రం చేయాలి. సంఘ సేవలో మనం ఏం చేయాలి, పరిచర్య చేసేవారిగా ఉండాలి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.